మాజీ ప్రధానమంత్రి Atal Bihari Vajpayee శత జయంతి ఉత్సవాలను కేంద్ర ప్రభుత్వం ఘనంగా నిర్వహిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే గతంలో వాజ్పేయి గారు మీడియాను ఉద్దేశించి చెప్పినటువంటి కొన్ని మాటలు ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారినాయి. ఆ మాటలేంటి, ఆయన మీడియాను ఉద్దేశించి ఏం చెప్పారు అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ csrao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
గతంలో మీడియాను ఉద్దేశించి, మీడియా విలువలను ఉద్దేశించి వాజ్పేయి గారు చెప్పినటువంటి మాటలను ఇప్పుడు కొంతమంది గుర్తు చేసుకుంటూ ఉన్నారు, మననం చేసుకుంటూ ఉన్నారు. ఏంటి సార్ అసలు గతంలో వాజ్పేయి గారు మీడియాను ఉద్దేశించి ఎటువంటి మాటలు చెప్పారు, ఏమన్నారు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు వాజ్పేయి గారి శత జయంతి 100 సంవత్సరాలు అయింది ఆయన పుట్టి, ఆయన శత జయంతి జరుగుతుంది. సో శత జయంతి ఉత్సవాలను చాలా ఘనంగా జరుపుతున్నారు ఢిల్లీలో bjp పెద్దలు, ఎన్డీఏ పెద్దలు. దాంట్లో చంద్రబాబు గారు పాల్గొన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆ శత జయంతి ఉత్సవాల్లో పాల్గొని ఆయనకు ఉన్నటువంటి అనుబంధం ఏంటి వాజ్పేయి గారిది అనేది ఖచ్చితంగా చెప్తారు. వాళ్ళిద్దరి మధ్య చాలా సన్నిహితమైనటువంటి రాజకీయ సంబంధాలు ఉండేవి, రాజకీయేతరమైనటువంటి సంబంధాలు కూడా ఉండేవి, సత్సంబంధాలు ఉండేవి. సో వాజ్పేయి గారి గురించి, వాజ్పేయి గారు లాంటి మహానుభావుల గురించి మనం నాలుగు మాటలు చెప్పుకోకపోతే అది కరెక్ట్ కాదేమో అనిపించింది. అందుకే నేను వాజ్పేయి గారి గురించి నాకు తెలిసినటువంటి నాలుగు మాటలు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ప్రధానంగా ఆయన రచయిత, కవి, మంచి స్పీకర్. అదే ఆయనకి రాజకీయంగా అత్యున్నత స్థానానికి ఎదగటానికి ఉపయోగపడింది. ఆయన మాట్లాడుతూ ఉంటే కనుక అందరూ ప్రతి ఒక్కళ్ళు ప్రశంసిస్తారు. ఈవెన్ ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు ఈయన అధికారంలో ఉన్నప్పుడు, లేదు ఈయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఆమోదయోగ్యంగా ఉండేది. ప్లస్ అది స్పీచ్ వింటే కనుక ఖచ్చితంగా ఎంతో కొంత నేర్చుకోవాలి, దాని నుంచి ఎంతో కొంత తెలుసుకోవాలి, ఆలోచింపజేసేలా ఆయన ప్రసంగం ఉంటుంది. అంత గొప్ప కవి, రచయిత, స్పీకర్ ఆయన. సో ఆయన మీడియా గురించి మాట్లాడుతూ ఒకనొక సందర్భంలో ప్రజాస్వామ్యంలో మీడియాకు స్వేచ్ఛ ఉండాలి, పూర్తి స్వేచ్ఛ మీడియాకు ఉన్నప్పుడే ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుంది అనే సంకేతం ఉంటుంది. కాబట్టి మీడియాకి స్వేచ్ఛ ఉండాలి, రాజ్యాంగబద్ధమైనటువంటి రక్షణ కూడా ఉండాలి అని చెప్పేసి ఆయన ప్రసంగం, పాత ప్రసంగాలను తీస్తే కనుక మనకి తెలుస్తుంది. రాజ్యాంగబద్ధమైన రక్షణ ఉండాలి మీడియాకి అని అన్నారు. మరి ఇవాళ మీడియాకి ఆయన ఏదైతే చెప్పారో అలాంటి రక్షణ ఉందా? జాతీయ స్థాయి నుంచి ప్రాంతీయ స్థాయి వరకు మీడియా హౌసులకు కానీ మీడియాకు కానీ ఉందా అని అంటే, మనకి నేతి బీరకాయలో నెయ్యి ఉంది అని చెప్పి మనం చెప్తే అది ఎంత నిజమో, మీడియాకి స్వేచ్ఛ ఉంది ప్రస్తుతం అని అంటే అంతే నిజం.
ఎందుకనంటే తాజా సంఘటన మనం గుర్తు చేసుకోవచ్చు, మీడియాకి స్వేచ్ఛ లేదు అనడానికి. మోహన్ బాబు గారి ఇంటికి మీడియా వెళ్ళింది. మోహన్ బాబు గారి కుమారులు ఇద్దరు పోతూ పోతూ మీడియాని కూడా ఆహ్వానించి తీసుకెళ్ళానని చెప్పి ఆయన చెప్తున్నాడు. మరి మీడియా వెళ్ళాలా వద్దా? వన్స్ పోలీస్ కేసు అయిన తర్వాత మీడియా మోహన్ బాబు గారి ఇంట్లో ఇష్యూ అయిన తర్వాత పరస్పరం కేసులు పెట్టుకున్న తర్వాత అది ప్రైవేట్ ఇష్యూ అవుతుందా, పబ్లిక్ ఇష్యూ అవుతుందా? ఇదొక అంశం. అది పబ్లిక్ ఇష్యూ అయినప్పటికీ వాళ్ళ ఇంటికి ఎంటర్ కావడం తప్పు మీడియా అనేది ఇంకొక వర్షను. సహజంగా
అంటే మీడియా తమ పరిధులు దాటి అసలు లేనటువంటి వార్తలను కూడా ప్రచురితం చేసి అవి సత్యాలు అన్నట్లుగా ప్రజల్లోకి తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తుంది. అటువంటి రైట్ లేదు అంటూ కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
అనేది అభిప్రాయం చేస్తారు. కారణం ఏంటంటే ఈ మధ్యకాలంలో వాళ్ళ అభిప్రాయాన్ని కూడా మనం పూర్తి స్థాయిలో కొట్టిపారేయలేము. ఇప్పుడు ఉన్నటువంటి జర్నలిజంలో చాలా మార్పులు ఉన్నాయి. ఇప్పుడు నేను 26 సంవత్సరాల క్రితం వచ్చానండి జర్నలిజంలోకి. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితికి ఇప్పటికే చాలా తేడా కనిపిస్తుంది. జనరల్గా ఏంటంటే జర్నలిజం అని అంటే నీకు పూర్తిగా 100కు 100% నిజం రాయాలి, లేదా నిజం చూపించాలి, లేదంటే నిజమే ఉండాలి అనేటువంటి క్రైటీరియా పెట్టుకుంటే కనుక మీడియాకి ఛాన్సే లేదు. కారణం ఏంటంటే నాకు జర్నలిజం స్కూల్లో చెప్పింది ఏంటంటే మనకి ఇన్ఫర్మేషన్ మాత్రమే ఉంటుంది. ఇన్ఫర్మేషను అది ఎంత నిజము, ఒక 10% ఉన్నా నువ్వు న్యూస్ రాయొచ్చు.
కానీ దానివల్ల సామాన్యులు ఎన్నో సందర్భాల్లో ఇబ్బందులను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంది కదా. ఇప్పుడు ఏదైనా ఒక ఘటన జరిగితే ఆ ఘటనకి ఒక వ్యక్తికి అసలు సంబంధం లేకపోతే పోలీసు వారు అనుమానితులుగా ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళినప్పుడు అతనే నిందితుడు అంటూ మీడియాలో కొన్ని ప్రచారాలు, కథనాలు వస్తున్నటువంటి నేపథ్యంలో సొసైటీలో అతనికి ఉన్నటువంటి ఇమేజ్ అంతా కూడా డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అతను తలెత్తుకొని తిరగలేకపోతున్నాడు అంటూ చాలామంది కూడా ఈ సమస్యలను ఎదుర్కొంటూ ఇబ్బంది పడుతున్నారు.
అంటే మీడియాని కామ్గా ఉండమంటారా? మీడియాకు ఉండేటువంటి స్వేచ్ఛ ఉంది,
అంటే ఏది తప్పో ఏది ఒప్పో ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకొని వార్తలు రాస్తే కరెక్ట్ అనేది చాలామంది అభిప్రాయం.
మీడియాకి విఘ్నత ఉంది. మీడియా కాకపోతే ఈ మధ్యకాలంలో అన్ప్రొఫెషనల్స్ వచ్చి అజ్ఞానంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు.
అంటే మీడియా చెప్పినవన్నీ ఇప్పుడు సత్యాలే అవుతున్నాయా?
నేను అదే చెప్తున్నా. నేను ఏం చెప్తానంటే జర్నలిజం ఫండమెంటల్స్ తెలిసిన వాళ్ళకి కొద్దిగా ఆలోచిస్తే తెలుస్తుంది. జర్నలిజంలో ఒక దర్యాప్తు సంస్థలు ఉంటే మీడియా ఉంటుంది. కనీసం ఒక 10% మీకు సమాచారం ఉంటే మీరు న్యూస్ రాయొచ్చు. మిగతా 90% ఎవరు చేయాలి? దర్యాప్తు సంస్థలు చేయాలి. అది వాళ్ళ బాధ్యత. ఇంకోటి ఏంటంటే జర్నలిజం ఫండమెంటల్ రూల్ ఏంటంటే నువ్వు పని చేయకపోతే న్యూస్, ప్రభుత్వం పని చేయకపోతే, పని చేస్తుంటే చేసిందని చెప్పి చెప్పడం న్యూస్ కాదు, అది ఓన్లీ ఇన్ఫర్మేషన్. నువ్వు పని చేయకపోతే నువ్వు ఎంటపడు,
ప్రజల సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి, ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల దృష్టికి తీసుకొస్తే మీడియా బాధ్యత బాగానే చేస్తుందని ఎవరూ పట్టించుకోరు.
అంతే.
కానీ ఇక్కడ మీడియాలో పనిచేస్తున్నటువంటి కొంతమంది ప్రతినిధుల స్వప్రయోజనాల కోసమో లేకపోతే మీడియా హౌజుల ప్రయోజనాల కోసమో కొన్ని పనిగొట్టి కొన్ని మరీ అసత్య వార్తల్ని ప్రచారం చేస్తున్నారు. దానివల్ల సామాన్యులతో పాటుగా ఎంతోమంది కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంది అంటూ కూడా కొంతమంది నెటిజన్లు అయితే మొన్న జరిగినటువంటి సంఘటన.
నెడజల్లు కాదు, సమాజంలో 100కు 100% ఏ వ్యవస్థలో కరెక్ట్గా ఉండదు. మీడియా కడిగిన ముత్యం కాదు, మీడియాలో కూడా రుగ్మతలు ఉంటాయి. అన్నీ ఉన్నటువంటి వ్యవస్థలో మీడియా వ్యవస్థ కూడా ఒకటి. దాంట్లో 100కు 100% కరెక్ట్ ఉండాలి అని అంటే అది సాధ్యం కాదు, ఏ వ్యవస్థలో కూడా సాధ్యం కాదు. అలాగే మీడియాలో కూడా దొంగలు ఉన్నారు, రౌడీ షీటర్లు కూడా ఉన్నారు, లేరని చెప్పట్లే నేను. కానీ మీడియా అనే దానికి స్వేచ్ఛ ఉండాలని చెప్పి వాజ్పేయి గారు లాంటి మహానుభావుడు చెప్పారు. ఎప్పుడైతే మీడియాకి స్వేచ్ఛ ఉండదో, జర్నలిస్టుకు స్వేచ్ఛ ఉండదో, ఆ రోజు ప్రజాస్వామ్యం పూర్తి స్థాయిలో పరడవిల్లదు అనేది ఆయన ఎంతో అధ్యయనం చేసి ఒక కవిగా, రచయితగా, సుదీర్ఘమైన రాజకీయ ప్రయాణం ఉన్నటువంటి ఒక లీడర్గా ఆయన చెప్పినటువంటి మాట. ఆయన చెప్పాడంటే ఒకప్పుడు నెహ్రూ గారే ఆయన్ని ప్రశంసించారు. ఎందుకు? ఆయన ప్రతిపక్షంలో ఉన్నా కానీ నెహ్రూ గారు ఆయన్ని ప్రశంసించారు. ఆయన అంత మేధావి వర్గం మనం ఒప్పుకోవాలి కొంతమందిని. మేధావి వర్గం వాళ్ళకు ఉండేటువంటి ఆలోచన, వాళ్ళకు ఉండేటువంటి పరిజ్ఞానం వేరు. ఆ పరిజ్ఞానాన్ని మనం అందుకునేటువంటి కెపాసిటీ లేనప్పుడు అది కూడా మనకు తప్పు అనిపిస్తుంది, ఆయన మాట్లాడింది కూడా మనకు తప్పు అనిపిస్తుంది. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే ఆయన చెప్పినట్టు మీడియా స్వేచ్ఛ అనేది ఇప్పుడు కనిపిస్తుందా అంటే పూర్తి స్థాయిలో కనిపించట్లా. ఎంతకంత 100కు 100% స్వేచ్ఛ లేకపోయినా కనీసం 50% అని ఉండాలిగా, అది కూడా లేదు. తర్వాత మోహన్ బాబు గారు లాంటి సంఘటన జరిగినప్పుడు,
అదేంటి, ఆయన భారతీయ జనతా పార్టీ అగ్రనాయకుల్లో ఒకరు.
అవును
ఇప్పుడు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. ఆయన చెప్పిన మాటలను ఇప్పుడు భారతీయ జనతా పార్టీ పెద్దలు పాటించడం లేదా మరి?
bjp వాళ్ళే చెప్తున్నారు కదా, నేను చెప్పడం కాదు. అసలు అద్వానీ గారు ఏం చెప్పారనేది కనుక రికార్డులు తిరిగేస్తే 2014 ముందు ఈయన్ని ప్రధానమంత్రి అభ్యర్థిగా నరేంద్ర మోడీ గారిని అనౌన్స్ చేయడానికి bjp పార్లమెంటరీ బోర్డు సమావేశం జరిగితే ఆ సమావేశం నుంచి బయటకు వచ్చాడు ఈయన. ప్రధానమంత్రి అభ్యర్థిగా అతను కనుక ప్రకటిస్తే నరేంద్ర మోడీ గారిని అప్రకటిత ఎమర్జెన్సీ వస్తుందని చెప్పినటువంటి మొట్టమొదటి వ్యక్తి అద్వానీ గారు. కావాలంటే రికార్డ్స్ ఎవరైనా చెక్ చేసుకోవచ్చు నేను చెప్పింది. బహుశా చాలామందికి రిజిస్టర్ కాకపోయి ఉండొచ్చు ఆ రోజు. ఇదే మాట అద్వానీ గారు చెప్పారు, అప్రకటిత ఎమర్జెన్సీ వస్తుంది అని. బహుశా అది వచ్చిందో లేదో అనేది ప్రజలు తెలుసుకోవాలి, కానీ విపక్షాలు అయితే అదే చెప్తున్నాయి ఇవాళ. సో మీడియాకి నేతి బీరకాయల నెయ్యి ఎంత ఉందో స్వేచ్ఛ కూడా అంతే ఉందనేది నా వ్యక్తిగతమైన అభిప్రాయం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో.
ఓకే.
అలా అని చెప్పి మీడియా పూర్తి స్థాయిలో కడిగిన ముత్యం లాగా ఉందని కూడా చెప్పను నేను, అది సరి చేసుకోవాలి. కాకపోతే అసలు ఇప్పుడు మనకి ఏదైనా అనారోగ్యం కలిగినప్పుడు ఏ పార్ట్లో అయితే అనారోగ్యం కలుగుతుందో ఆ పార్ట్కే ట్రీట్మెంట్ చేయాలి. ఈ పార్ట్ బాగాలేదు కాబట్టి మొత్తం తీసేద్దాం, మనిషిని లేపేద్దాం అంటే కాదు కదా.
ఎగ్జాక్ట్లీ.
సో అలానే మీడియాకి స్వేచ్ఛ ఇవ్వాలి, స్వేచ్ఛ లేదు. ప్లస్ దానికి తగ్గట్టు స్వేచ్ఛ లేనందువల్ల దీంట్లో కొంతమంది అరాచక శక్తులు కూడా చొరబడ్డారు. ఇక్కడ అరాచక శక్తులు వ్యవహరించేటువంటి తీరును బట్టి ఇప్పుడు మోహన్ బాబు గారు లాంటి వాళ్ళు దాడులు చేస్తున్నారు.
ఇప్పుడు నేను ఒకసారి మీడియా స్వేచ్ఛ లేదని నువ్వు ఖండిస్తున్నావు, మరి కొట్టే స్వేచ్ఛ ఉందా నీకు?
ఎవరికి లేదు, దాన్ని తప్పు పడుతున్నారు.
మరి కొట్టారు కదా,
అది కరెక్ట్ అని చెప్పి ఎవరు వాదించట్లేదు.
కొట్టారు కదా. కొట్టమని ఎవరు చెప్పారు? కొట్టమని ఎవరు చెప్పారు?
అసలు దాడి చేయడం అనేది చాలా తప్పు అది.
ఇప్పుడు అది అత్యాచనం కేసు నమోదు చేశారు, ఆయన ఇప్పుడు ఎస్కేప్లో ఉన్నారు. మరి దీన్ని ఏమంటారు? సో కాబట్టి ఏ వ్యవస్థకి ఆ వ్యవస్థకి కొన్ని లిమిట్స్ ఉన్నాయి. మీడియా వ్యవస్థకు ఉండే లిమిట్స్ ఏంటి? ఇన్ఫర్మేషన్. ఇప్పుడు మన దగ్గరికి సమాచారం ఎందుకు వస్తుంది? ఇన్ని వ్యవస్థలు ఉన్నప్పుడు పోలీస్ వ్యవస్థ దగ్గరికి పోవాలి కదా ముందు. అసలు నీకు ఏదైనా అన్యాయం జరిగినప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తావు? పోలీస్ స్టేషన్కి వెళ్తావు. మరి మీడియా దగ్గరికి ఎందుకు వస్తున్నారు? ఆ స్వేచ్ఛ ఉంది కాబట్టి ప్రజలకి, ప్రజాస్వామ్యంలో ప్రజలకి ఆ స్వేచ్ఛ, ఆ నమ్మకం మీడియా మీద ఇవాళకి కూడా ఉంది. ఈజీగా పోయి చెప్పుకునే అది ఉంది, ఓ వెసులుబాటు ఉంది మీడియాకి. నువ్వు పోయి పోలీస్ స్టేషన్ చెప్పు, లేదా ప్రభుత్వానికి చెప్పు. మీడియాకి ఎందుకు చెప్తున్నారంటే మీడియాకు ఉండేటువంటి విలువ అది. సో ఆ స్వేచ్ఛ ఇప్పటికీ ఉంది. బట్ కొన్ని కొన్ని రుగ్మతలు ఉండొచ్చు. అయినంత మాత్రాన అది ప్రజాస్వామ్యం ఎప్పుడు పరడవెళ్తుందంటే మీడియాకి స్వేచ్ఛ ఉన్నప్పుడు అని చెప్పి వాజ్పేయి గారు చెప్పారు. అది పాటిస్తారా లేదా, ప్రభుత్వాలు ఆలోచిస్తాయా లేదా అనేది రకరకాల ప్రభుత్వం నుండి పెద్దల ఆలోచన శైలిని బట్టి ఉంటుంది.
Okay okay sir, thank you so much.
Thank you.